Pithapuram నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఆదేశాల మేరకు పిఠాపురం పారిశుద్ధ్య కార్మికులు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా సీఎం జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని మున్సిపల్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికుల హక్కులకై నిరవధిక సమ్మె చేస్తున్నారని అన్నారు. వారికి మద్దతుగా పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు పిఎస్ఎన్ మూర్తి టీం మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు పిఎస్ఎన్ మూర్తి మాట్లాడుతూ వారికి జనసేన పార్టీ ఎప్పుడూ మద్దతుగా ఉంటుందని హామీ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులు కరోనా సమయంలో ఎంతో సేవనందించారని, కానీ వారికి ఇవ్వవలసిన కనీస అవసరాలు కూడా ఈ ప్రభుత్వం తీర్చడం లేదని, వెంటనే వారి డిమాండ్లు తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిండి శ్రీనివాస్, కర్రి కాశీ, కసిరెడ్డి నాగేశ్వరరావు, పెద్దిరెడ్ల భీమేశ్వరరావు, ముప్పన రత్న, పింకే జగదీష్, నామా సాయి, నామా శ్రీకాంత్, విఘ్నేష్, బెజవాడ రామకృష్ణ మరియు పిఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్. ఏపీసీ ఐక్యత. జిందాబాద్. ఏపీసీ ఐక్యత. ఏపీసీ ఐక్యత. సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్, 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 జిందాబాద్. జిందాబాద్. ఏపీసీ ఐక్యత. ఏపీసీ ఐక్యత. సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. హక్కులన్నీ సాధిస్తాం, సాధిద్దాం, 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 సాధిద్దాం. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. రెగ్యులరు, రెగ్యులరు, రెగ్యులరు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.